ఇక్కడ క్యాంపింగ్, ఎదురుగా గోదావరి. స్కామింగ్ కాదుగా. దాదాపు డెబ్బై నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంటుందంట ఇలాంటి వేలో. అలే ఉంది. సో నా ముందు ఏం కనబడట్లేదు. సూర్యుడు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాడు. ఇప్పటి నుంచి ఈ వాటర్ని చూస్తుంటే మాత్రం సూపర్ అసలు. మన వినయ్లా ఉన్నాడంటే మన వినయే. ఏ వినయ్ ఏంటి ఇంక ఇరవై ఐదు కిలోమీటర్లా? ఓకే, డెస్టినేషన్ బాగానే ఉంటుంది, at the same time journey కూడా బాగానే ఉంటుంది. వ్యూ మాత్రం భలే ఉంది కదా. సిగ్నల్స్ ఉండవు ఇక్కడ. నెక్స్ట్ ఖచ్చితంగా మీ దగ్గర డబ్బులు అనేవి క్యారీ చేయాలి. దారి మాత్రం క్రేజీ ఉంది ఈ అడవిలో. మీ బైక్స్ కానీ మీ వెహికల్స్ కానీ మంచిగా ఫిట్ ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ ఈ టైంలో బైక్ ఏమన్నా డ్యామేజ్ అయ్యి ఏమైనా చెడిపోయింది అనుకోండి, అడవికి ఆహారం అయినట్టే మీరు. ఇట్లాంటి లొకేషన్లో కదా మనం bike ride చేయాల్సింది. ఓ బాబా, మరి బైక్కి ఎందుకు ముప్పై రూపాయలు తీసుకున్నాడో నాకు అర్థమవుతలే. పైన మన దగ్గర అన్ని కుండలు పెడతారు కదా, ఇక్కడ బొంగులు పెట్టిల్లు. మనం కూడా శీతల పానీయాన్ని స్వీకరిద్దాం. ఈ కెమెరా, ఈ బైక్, మేమంతా వింత జంతువులు లెక్కనే ఉన్నాం.
Hi hello namaste, welcome back again. Good morning from Badhrachalam. ఎగ్జాక్ట్గా మా క్యాంపింగ్ టెంట్లో నుంచి వ్యూ ఇదండి. ఏయ్ లే చాలేను బాబా, హీరోలా వస్తున్నాడు చూడు. మనకు కనిపించేది గోదావరి నది. నైట్లో ఒక్కరు ఊరు లేరు, ఇప్పుడు ఇంతమంది జనాలు వచ్చిళ్ళు. సార్ బయటికి వెళ్దాం, వ్యూ ఎలా ఉందో చూద్దాం.
ఇదే అన్నమాట మా క్యాంపింగ్ సెటప్. నైట్ పడిన మంచి చూడండి ఏ రేంజ్లో ఉందో. బైక్ మొత్తం తడిచిపోయింది. ఇంకా బయట పడుకుంటే పరిస్థితి ఏంది? ఇక్కడ క్యాంపింగ్, ఎదురుగా గోదావరి. చలో మనం Papikondalu వెళ్తూ మాట్లాడుకుందాం. ఈ టైంలో వెళ్తే లొకేషన్స్ అద్దరిపోతాయని నిన్న మాకు ఇద్దరు బ్రోస్ వెళ్తారు, వాళ్ళు చెప్పిళ్ళు. చలో క్యాంపింగ్ టెంట్ వేసుకుంది ఇక్కడే అని మనం ఎన్నిసార్లు Badhrachalam వచ్చినా గుర్తుండిపోతుంది కదా. Right, let's go to Papikondalu. ఈ బోట్ ఇచ్చేస్తారా? Papikondalu వేసుకుని వెళ్ళిపోదాం. దిగుతున్నాం Badhrachalam యొక్క కరకట్ట. బండి ఆఫ్ అయిపోయింది. టిండి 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 టిన్. Badhrachalam బోటింగ్ పాయింట్కి ఎలా వెళ్ళాలో అక్కడ మెయిన్ రోడ్డు పైకి వెళ్ళాక అడుగుదాం. యాక్చువల్గా నాకు కూడా ఎగ్జాక్ట్ లొకేషన్ తెలియదు. అన్న, Papikondalu బోటింగ్ పాయింట్ ఎక్కడ? స్ట్రేట్ ఎంత దూరం ఉంటుంది? ఓకే రైట్. వావ్, Badhrachalam నుంచి బోటింగ్ పాయింట్కి డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంటుందంట. ఆల్మోస్ట్ డెబ్బై నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు అంట. గోదావరి నది పక్కనే ఉంది, కానీ మనం డెబ్బై కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది గోదావరి నదిలో బోటింగ్ చేయడానికి. అదేనండి Papikondalu టూర్. చలో పోదాం పదండి. బంక్ వచ్చింది.
ఫైవ్ ఫిఫ్టీ అన్నా. స్కామింగ్ కాదుగా, అమౌంట్ పడలేదు కానీ లీటర్స్ అయితే పడింది. ముళ్ళు అయితే లేస్తుందిలే కానీ ఏమో పెద్ద ప్రాబ్లం ఏంటంటే పెట్రోల్ కొట్టించినాక పెట్రోల్ పడిందా లేదా అని.
కొంచెం అవును
ఇది ట్రాన్స్పరెంట్ ట్యాంక్ ఇస్తే బాగుండేది. చలో చలో.
మంచి
Hey welcome back guys. Fog మాత్రం వేరే లెవెల్ ఉంది అసలు, క్రేజీ. టైం ఇప్పుడు ఎగ్జాక్ట్గా సెవెన్ అవుతుంది. దాదాపు డెబ్బై నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంటుందంట ఇలాంటి వేలో. భలే ఉంది. సేమ్ ఈ ఈ లొకేషన్ కేరళ మాదిరి అనిపిస్తుంది నాకైతే. వినయ్ మాత్రం గట్టి గట్టిగా అరుస్తున్నాడు. బాబా అబ్బా వేరే లెవెల్ ఇది, చాలా బాగుంది, వర్త్ ఖచ్చితంగా. టైం సెవెన్ ఓ క్లాక్కి ఈ రేంజ్లో ఉంది. మనం హెడ్ లైట్ ఆన్ చేసుకుంటే బెటర్.
ఏందో
నా ముందు ఏం కనబడట్లేదు, కెమెరాలో కనిపిస్తుందో లేదో నాకు తెలీదు. జస్ట్ కొద్ది దూరం మాత్రమే ఈ చెట్టు వరకు కనబడుతుంది అంతే. అదే ఏ ఏది ఎక్కడికి వచ్చినాం మనం, ఏ ఏం అర్థమైంది లేదు, క్రేజ్ అసలు. వినయ్ మాత్రం ఈ లొకేషన్ మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు, గట్టి గట్టిగా అరుస్తున్నాడు అనమాట. అండ్ సూర్యుడు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాడు. చోడవరం అంట ఇక్కడ బిర్యానీ ప్లేటు అరవై రూపాయలు అంట. ఎవరిని ఏయ్ బ్లాకీ ఆటపోయినమ్మా. ఇక్కడ నుంచి లొకేషన్ చూడు ఎంత బాగుందో. బా మంచి మ్యూజిక్ వేయచ్చు. లెఫ్టా రైటా?
స్ట్రైట్
Papikondalu రే స్టేట్ ఎవరో ఇప్పుడు నీకు రైట్ సైడ్. భలే ఉంటావు అబ్బా వినయ్ నువ్వు.
అదే నాకు చెప్పింది స్ట్రైట్ కట్టని.
ఏంది ఇక్కడ చూడుగో, పాపికొండ విహారయాత్రకు వెళ్ళుటకు దారి.
అదే బావ నువ్వు స్ట్రైట్ పోమని అడుగురా ఎందుకు బావ అట్లా
ఏసావులే
బావ ఇది
పొద్దు పొద్దున్నే పొలం బారిస్తున్నారు. ఈ కర్మ రాకేట్రయ్యా పొద్దు పొద్దున్నే. చలో, ఏ ఇక్కడ కూడా ఉంది పెట్రోల్ బంక్, తీసుకో మొత్తం తీసుకో నువ్వే, నాకేమొద్దు తీసుకో.
ఒక్కసారికి నీకు
వద్దు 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 అస్సలు వద్దు.
బావ పెట్రోల్ కావాలంటే
ఏ ఇక్కడ కూడా ఉంది హెచ్పి పెట్రోల్ బంక్. నేను అనవసరంగా ఇండియన్లో ఊహించాను, అంటే నాకు రెగ్యులర్గా నాకు ఇదే అనమాట, ఇదే వాడతాను నేను. మొత్తం మిర్చి పెడుతున్నారు ఇక్కడ ఎక్కువ. ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ కోతుల ఇష్యూ ఎక్కువ ఉండొచ్చేమో, మిర్చి అయితే తినేయేమో. <laughs> అటు రోడ్డు చాలా బాగుంది, అది ఎక్కడికి వెళ్తుందో తెలియదు కానీ బట్ ఇక్కడ ఇక్కడికి వచ్చినాక అమ్మో అమ్మో ఇక్కడికి వచ్చాక కొంచెం ఇటువంటి రోడ్డు ఉందన్నమాట, కచ్చా కచ్చా కచ్చపచ్చ. అయినా సరే ఎట్లున్నా సరే వెళ్తాం అంతే, వెళ్ళాల్సిందే. కొన్ని కొన్ని కాంప్రమైజ్ అయ్యే సిచ్యువేషన్స్లో అనమాట.
యాడ పోదు, యాడ చేస్తా
ఇది ఆగి స్నాప్ దిగుదామా ఇద్దరం చెరొకటి. ఎట్లా అంటే సన్ను పడాలి ఈ కరెక్ట్గా ఈ రోడ్డు, చెట్టు, ఆ సన్ను, వెనకాల లొకేషన్, ఇటువంటి ప్లేస్లో ఫోటో దిగితే వేరే ఉంటుంది. మేము దిగుదామని ఆగినాం అన్నమాట. రెండో మూడో ఫోటోలు దిగినాం. మన మొబైల్స్ అంతగా రావు, కెమెరా పర్లేదు, ఉన్న దాంట్లో అడ్జస్టెడ్ అనమాట. Papikondalu వెళ్ళే దారిలో మళ్ళీ ఇంకొక లొకేషన్ ఇదనమాట, భలే ఉంది. అది నాకు తెలిసి పాత బ్రిడ్జ్ అనుకుంటుంది, అంటే ఇదే పాత ఉంది, అది ఇంకా పాత ఉంది, అంటే అది ఎప్పుడు వేశారో. కొన్ని ఫోటోలు దిగి వెళ్ళిపోదాం, చలో. శబరి నది కూనవరం దగ్గర బ్రిడ్జ్ మాత్రం వేరే లెవెల్ ఉందండి. గుడి మాత్రం శబరి నది అని ఉంది. బ్రిడ్జ్ పై నుంచి ఈ వాటర్ని చూస్తుంటే మాత్రం సూపర్ అసలు, చాలా బాగుంది కదా. ఏ మన వినయ్లా ఉన్నాడండి, మన వినయే. ఏ వినయ్ ఏంటి
నన్ను ఇక్కడ వదిలిపెట్టిపోయినావు కదా,
దారి తప్పిపోయినావా ఏంటి?
వదిలేసిపోయింది నన్ను ఇక్కడ.
ఒక మంచి టైం చూసుకొని రావాలి, ఇట్లా ఆగమాగం వచ్చినాం అనుకో చాలా కష్టం. మంచిగా ఒక రెండు మూడు రోజులు బిందాస్గా టైం చూసుకొని రావాలి.
మొత్తం పోవాలి,
ఇదంతా పొగాక, అవును పొగాకు స్మెల్ వస్తుంది. ఇదంతా పొగాకే ఉన్నట్టుందిగా.
మొత్తం మొత్తం పోగా.
ఇదిగో రైట్లో కూడా అగో అది పొగాకు ఎండబెడుతున్నారు అక్కడ. అన్నా బోటింగ్ పాయింట్ ఎక్కడన్నా?
పోచవరం
ఇంకా ఎంత దూరం?
పాతి పాతి కిలోమీటర్స్.
ఇంక ఇరవై ఐదు కిలోమీటర్లా? ఓకే అన్న, రైట్ అన్న. టైం ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీ అవుతుంది, ఇంకా ఇరవై ఐదు కిలోమీటర్లు ఉందంట. అయ్యో అయ్యయ్యో, ధర్మ తాళ్ళగూడెం స్మెల్ మాత్రం కంప్లీట్గా పొగాకు స్మెల్ వస్తుంది. ఏ వీళ్ళు చూడండి, వీళ్ళు కట్టెలకి ఎద్దుల బండి వాడుతున్నారు.
ఏ ఊరు అది? ఊరు పేరు పోచవరం. పోచవరం నుంచి తీసుకెళ్తారా? Okay bro, thank you. So మళ్ళీ ఈ రోడ్డు పైన మినిమం ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్లు వెళ్ళాలని చెప్పి అందరూ చెప్తున్నారు. అందరూ Badhrachalam నుంచి Papikondalu బోటింగ్ అని అంటారు కదా, అస్సలే కాదు, నమ్మకండి. Badhrachalam నుంచి దాదాపు అరవై డెబ్బై కిలోమీటర్లు వెళ్ళాలి. అక్కడ అక్కడ నుంచి మనల్ని బోట్లో తీసుకెళ్తారు. సో నేను ఓన్లీ Badhrachalam నుంచే బోటింగ్ ఉంటుంది అనుకున్నా ఫస్ట్. అయినా ఇది జర్నీ బాగుందిలేండి, డెస్టినేషన్ బాగానే ఉంటుంది, at the same time journey కూడా బాగానే ఉంటుంది. బట్ ఎక్స్పెక్టేషన్స్ అనమాట, మనం ఫస్ట్ టైం మనకు తెలిస్తే బాగుంటుంది. మేము ఆడుకుంటూ ఆడుకుంటూ వస్తున్నాం కాబట్టి మాకు కొంచెం టైర్డ్ అనిపిస్తుంది అంతే. బట్ ఈ రోడ్డు పైన ఈ కొండలు చూసుకుంటూ అసలు మస్తు ఎంజాయ్ చేస్తాను ఈ జర్నీ మాత్రం. నైన్ అవుతుంది, టెన్ కల్లా నేను రీచ్ అయితే ఏదో ఒక బోట్ నాకు రెడీగా ఉంటుంది. చలో వెళ్దాం పదండి. ఇట్లా వ్యూ మాత్రం భలే ఉంది కదా. ఏదో కొండ ఎక్కుతున్నాం. ఇక్కడ మాత్రం బైక్ ఏమైనా ట్రబుల్ ఇచ్చినా లేదంటే ఇంకే ఎనీథింగ్ ఏదైనా ఇష్యూస్ వచ్చినా కూడా అంతే సంగతులు. ఎందుకంటే ఉందిలేండి, మేము ఇందాక క్రాస్ చేసిన ఊర్లో బైక్ మెకానిక్ అందరూ ఉన్నారులే, బట్ ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్ళడానికి అవు కొంచెం కష్టం. ఓ రాను రాను చిన్నగా అయిపోయింది దారి. అయ్యో చిన్నగా అవ్వడం ఏమో, అమ్మో చిన్నగా అవ్వడం పక్కన పెట్టండి, అస్సలు నీ గుంతలు దారుణంగా ఉన్నాయి. ఏంటి మొత్తం వెళ్ళిపోతున్నాం మనం. ఇదంతా ఫారెస్ట్ లానే ఉంది, అంటే ఫారెస్టే, ఫారెస్ట్ లానే కాదు,
రోడ్డు మన లోపలే మిత్రమా,
మనల్ని ఏ రోడ్డు ఆపదులే, ఎట్లున్నా మనం వెళ్ళిపోతాం.
అక్కడ రోడ్డు అయిపోయినా మనం వెళ్తాం.
కానీ భ భలే ఉంది కదా చిన్నగా రోడ్డు ఈ అడవిలో. సో ఇంకా దీనిపైన మనం పద్దెనిమిది కిలోమీటర్లు వెళ్ళాలి పోచవరం. సో ఎవరు రావట్లేదు, మనమే పోతున్నాం. ఏంది నాకేం అర్థమవుతలే అసలు. ఇది అక్కడికే తీసుకెళ్తుందా లేకపోతే మమ్మల్ని అడవిలో తిప్పి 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 వదిలిపెడుతుందా చూడాలి. ఇంకొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ ముచ్చట ఏంటంటే సిగ్నల్స్ ఉండవు ఇక్కడ. నెక్స్ట్ ఖచ్చితంగా మీ దగ్గర డబ్బులు అనేవి క్యారీ చేయాలి, అంతేగాని సిగ్నల్సే ఉండవు. ఇక ఫోన్పేలు ఇవన్నీ ఏం పని చేస్తే మనకు పని చేయవు కదా. దారి మాత్రం క్రేజీ ఉంది ఈ అడవిలో, ఒకసారి చూడండి మీరు, అసలు వేరే ఫీలింగ్. ఇందులో ఏదో చిన్న ఒక పార్క్ లాగా ఉందన్నమాట, అట్లనే ఉంది. ఎక్స్పీరియన్స్ అనేది మంచిగా ఉందన్నమాట. బెటర్ మీరు ముందే క్యారీ చేయడం మంచిది. Badhrachalam లో కానీ ఇంకా దారిలో నేను కొన్ని విలేజెస్లో చూశాను మినీ ఏటీఎం అని, ఎంతో కొంత కమిషన్ తీసుకొని వాళ్ళు మనీ ఇస్తారనమాట. మా ఎందుకు మనం మనీ క్యారీ చేసుకుంటే సరిపోద్ది, అదనమాట ముచ్చట. ఇంకోటి మీ బైక్స్ కానీ మీ వెహికల్స్ కానీ మంచి ఫిట్ ఉండేలా చూసుకోవాలి. అంటే సో ఇంకొకటి, కాన్సన్ట్రేషన్ అనేది రోడ్ పైన పెట్టండి, కెమెరాస్ పైన కాదు. లేకపోతే ఇలాంటివి ఉంటాయి ఇన్సిడెంట్లు. ఒకవేళ ఈ టైంలో బైక్ ఏమన్నా డ్యామేజ్ అయ్యి ఏమన్నా చెడిపోయింది అనుకోండి, ఇక ఈ అడవికి ఆహారం అయినట్టే మీరు. అందుకే జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ రోడ్డు కొంచెం అక్కడక్కడ సడన్గా డ్యామేజెస్ ఉన్నాయన్నమాట. అక్కడక్కడ బాగుంది బాగుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చిన వాళ్ళు పోయినాం అనుకో, దెబ్బడిపోతుంది. చలో, ఏదో ఎప్పుడో ఒక బైక్ కనబడుతుంది మనకి. అమ్మో, రోడ్డు కొంచెం డిఫికల్ట్గానే ఉంది. ఉన్నావా వినయ్? సపోర్ట్ చేస్తాలో అని చెప్పి మరి ఉన్నావా లేదా అని నేను అనుకుంటున్నా. అయ్యా, రెండు దారులు వచ్చినాయి, ఇప్పుడు నేను ఎటు పోవాలి? ఇటా ఇటా?
Papikondalu అటు.
Right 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 right. ఇక్కడ రాసింది కదా, కొంచెం మంచిగా రాస్తే అయిపో కదా. ఇంకా ఎనిమిది కిలోమీటర్లు. ఓకే, లొకేషన్ కూడా భలే ఉంది. ఆ కొండ దగ్గర వీళ్ళు ఇల్లులు చూడు, అన్ని తాటి చెట్లే. వీళ్ళు ఎంత అదృష్టవంతులబ్బా. వెనకాల కొండ, ఇక్కడ ఇల్లులు, ముందు గోదావరి. Let's overtake. Overtake చేసాము. అసలు ఇట్లాంటి లొకేషన్లో కదా మనం బైక్ డ్రైవ్ చేయాల్సింది. ఓ బాబా, ఇది ఒక చిన్న బ్రిడ్జ్. నాకు అనిపిస్తుంది Badhrachalam నుంచి ఈ బోటింగ్ పాయింట్ వరకు మనం ఒక వ్లాగ్ పెట్టచ్చు. అంటే ఈ లొకేషన్లన్నీ, ఈ రోడ్డు, ఈ ఇక్కడ మనుషులు, ఇది ఒక తాటి వనం, ఇది భలే అనిపిస్తుంది అన్నమాట. అదే ఒక వ్లాగ్ చేయొచ్చు. ఈ బోటింగ్ పాయింట్ వరకు ఒక వీడియో పెట్టేస్తా, Badhrachalam to Pochavaram boating point అని. నెక్స్ట్ వీడియో వచ్చేసి Papikondalu బోట్ జర్నీ, అదొక వీడియో పెట్టేస్తా, సింపుల్. ఎందుకంటే మనకు అన్నీ, నాకు ఈ లొకేషన్స్ అన్నీ గుర్తుండాలని చెప్పి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ పోలవరం ప్రాజెక్ట్ కడుతున్నారు. ఆ పోలవరం ప్రాజెక్ట్ అది పూర్తయ్యాక ఇప్పుడు మనం వచ్చిన రోడ్డు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును.
ఎందుకంటే ఇది మొత్తం ఫుల్గా వాటర్ వచ్చేస్తాయి. సో ఈ రోడ్డు డౌటే. మన Papikondalu టూరు కూడా చెప్పలేం, మనం చేసి చూసే Papikondalu ఉంటుందో ఉంటుందో కూడా తెలియదు. వచ్చేసాం వచ్చేసాం డబ్బులది పార్కింగ్ మనం కట్టాలి, డబ్బులు కట్టాలి. టికెట్ ఉందా మనకి? ఎక్కడ వెహికల్ పార్కింగ్ ఇక్కడేనా?
ఫైనల్గా వచ్చేసాం పోచవరం వాటర్ ఫ్లీట్ అంట. సో సింపుల్గా చెప్పాలంటే Papikondalu వెళ్ళే బోటింగ్ పాయింట్ అనమాట. చలో, అండ్ ఈ బోట్స్ అవతల పక్క ఉంటాయంట. రిమెంబర్, పార్కింగ్ ఫీ ఉంటుంది ఇక్కడ. గ్రామ పంచాయతీ వాళ్ళకి మనం పార్కింగ్ ఫీ కట్టాలన్నమాట. కార్ల కంటే డెబ్బై రూపాయలంట, ఆటోకి ముప్పై రూపాయలంట. మరి బైక్కి ఎందుకు ముప్పై రూపాయలు తీసుకున్నాడో నాకు అర్థమవుతలే. It's okay, no issue. మనం చిన్న చిన్న వాటి గురించి ఆలోచించకూడదు. Hey guys, welcome back again. Boating station నుంచి కొంచెం ముందుకు వస్తున్నాం అనమాట. అంటే ఈ రోడ్ ఇంకా ఎంతవరకు వెళ్తుంది అని చూడడానికి వస్తున్నాము. రియాలిటీ ఏంటంటే ఇన్ని తాటి చెట్లు చూసాక మా వినయ్కి బాబా కళ్ళు అన్నాడు. అడుగుదామని చెప్పి అడిగా, ఇక్కడ కళ్ళు దొరుకుతుందా అని. ఇక్కడ ఇక్కడ ఒక విలేజ్ ఉందంట, ఆ విలేజ్లో దొరుకుతుంది, వెళ్ళండి అని చెప్పారు. వెళ్తున్నాం అక్కడికి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే, మీకు అక్కడ కనిపిస్తుందా, పైన మన దగ్గర అన్ని కుండలు పెడతారు కదా, ఇక్కడ బొంగులు పెట్టిళ్ళు. సో అదే టెంప్టింగ్గా ఉందన్నమాట. సరే, మనకి ఇప్పుడు డ్రైవింగ్ కూడా లేదు కాబట్టి మనం కూడా శీతల పానీయాన్ని స్వీకరిద్దాం. చలో, కానీ గుర్తుండిపోతుంది వినయ్, కళ్ళు కోసం చిట్ట చివరి ప్రాంతానికి వస్తున్నాం మనం. ఇది లాస్ట్ కదా, డెడ్ ఎండ్ కదా. అడుగుదామా భయ్యా? భయ్యా కళ్ళు ఏడ దొరుకుతుంది అన్న? కళ్ళు దొరకదా? కళ్ళు దొరకదా? కళ్ళు దొరుకుతుందా ఇక్కడ? దొరకదా? ఇక్కడ కళ్ళు దొరకట్లేదు. మరి ఒకరేమో ఉంది అని అన్నారు, ఇంకొకరేమో లేదన్నారు. మోస్ట్లీ ఈ కెమెరా, ఈ బైక్, మేమంతా వింత జంతువులు లెక్కనే ఉన్నాం, వింత మనుషుల్లా ఉన్నాం అనమాట. అందుకే నాకు తెలిసి అదే రిజెక్ట్ చేస్తున్నారు, అర్థమైంది. Okay, no issue. Evening try చేద్దాం వినయ్. ఓకే చలో, మళ్ళీ మనం బోటింగ్ పాయింట్ దగ్గరికి వెళ్ళి Papikondalu టూర్ వేసేద్దాం.
ఫైనల్గా Papikondalu వెళ్ళే బోటింగ్ పాయింట్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి మనల్ని Papikondalu టూర్కి తీసుకెళ్తారు. సో ఈ వీడియోలో ఇంతే గాయస్, మా జర్నీ వీడియో అన్నమాట ఇది, Badhrachalam to Pochavaram boating point వరకు. And thanks for watching. It's me Rajesh Patel signing off from Pochavaram boating point.